సందర్భంలో మళ్ళీ స్థానిక ఎన్నికలు వస్తున్న సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల స్టంట్ జనహిత అని పాదయాత్ర పేరు మీద మరి మొన్న సాయంత్రం ఏదైతే పరిగి నియోజకవర్గంలో పాదయాత్ర ప్రారంభించిండ్రో, మరి ఆ పాదయాత్ర ఎందుకోసం చేసిండ్రు, ఎవరి కోసం చేసిండ్రు అనేది కూడా ఎవరికి కూడా అర్థమవుతలేదు. పాదయాత్ర ఎందుకు చేస్తాం? ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని మేము చేసినటువంటి సంక్షేమాలు అమలు అవుతున్నాయా లేవా, సక్రమంగా వస్తున్నాయా లేవా అని తెలుసుకోనికిన వాళ్ళు పాదయాత్ర అంటుండ్రు. ప్రజల దగ్గరకు పోవాలి, కాంగ్రెస్ రక్తంలోనే ఉంది పాదయాత్ర ఎప్పటి నుంచో అని ఇక్కడ వచ్చినటువంటి నాయకులు మొన్న సంబోధిస్తున్నారు. మరి పాదయాత్ర అనేది జిల్లాకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఒక పోలీస్ వలయంలో ఒక నేషనల్ హైవే రోడ్డు మీద దాదాపు ఒక 6 కిలోమీటర్లు చక్కగా పాదయాత్ర చేసుకుంటూ వచ్చి ఫంక్షన్ హాల్లో పోయి పండుకున్నారు. ఏ ఒక్క ప్రజలను కూడా, ఏ ఒక్క వృద్ధులను కానీ, రైతులను కానీ, మహిళలను కానీ కూడా ఎక్కడ కూడా వాళ్ళు కలిసిన సందర్భాలు లేవు. మరి ఎందుకోసం మా పాదయాత్ర చేసినా మాకు ఇప్పుడు కూడా అర్థమవుతలేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ నైజమే అది, ఎన్నికలు వచ్చినప్పుడల్లా ఏదో ఒక స్టంట్ చేయడం, ఎన్నికల్లో లబ్ధి పొందాలి. ఇలా తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ఇక్కడ రైతులకు కానీ, ఇలా ఉద్యోగస్తులకు కానీ మరి అన్నీ కూడా అడగనటువంటి సంక్షేమాలు, అనేక సంక్షేమాలు ఇవ్వడం, ప్రజలందరూ కూడా మరి సంక్షోభం లేకుండా అన్నీ కూడా సక్రమంగా అందించినాం అందరికీ. మరి మళ్ళీ ఎన్నికలు వచ్చిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ 420 హామీలు ఇచ్చిండ్రు 6 గ్యారంటీల పేరు మీద. అన్ని గ్యారంటీ కార్డులు కూడా ఇచ్చారు ప్రతి ఇంటికి పోయి. కేసీఆర్ 10,000 ఇస్తున్నాడు రైతు బంధు పైసలు, మేము వస్తే 15,000 ఇస్తాం. కేసీఆర్ ఇంట్లో ఒక్కరికే పింఛన్ ఇస్తుండ్రు 2,000, మేము 4,000 ఇస్తాం. ఇంట్లో ఒక్కరికే ఇస్తాం, మేము ఇద్దరికి ఇస్తాం. ప్రతి మహిళకు 2,500 ఇస్తాం, తులం బంగారం ఇస్తాం. ఇటువంటి ఒక 420 హామీలు చెప్పిండ్రు. మరి అవన్నీ కూడా ప్రజలు అయ్యో సంక్షేమాలు వస్తాయేమో ఇంకా లాభం అవుతుందనే ఉద్దేశంతో చిన్న పొరపాటుతోటి అలా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి అధికారంలోకి వచ్చిన వెంబడే డిసెంబర్ 9 నాడు ఎవరుంటే రుణాలు తెచ్చుకోండి, మేము 2 లక్షల రుణమాఫీ చేస్తాం, కేసీఆర్ 1,00,000 రూపాయలే చేసిండు, మేము 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. ఇలా రుణమాఫీ గురించి మనం అందరం కూడా తెలుసు. ఎన్నికల కన్నా ముందు వాళ్ళే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు 49,500 కోట్లు రుణాలు ఉన్నాయి, మేము ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే ఆ రుణాలన్నీ ఏకకాలంలో పూర్తి చేస్తా అని ఎన్నికల ముందు ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు మరి ఎక్కడ పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టు తిని ఆగస్టు 15 కల్లా చేస్తామని 20,600 కోట్లు చేసి దాన్ని 40% రైతు రుణమాఫీ అయింది.
మళ్ళీ రైతు బంధు పైసలు కూడా ఏవైతే యాసంగి కోసం అప్పుడు కేసీఆర్ గారు తీసిపెట్టిన పైసలు ఏవన్నాయో అప్పుడు కూడా వాళ్ళు మరి ఎన్నికల సందర్భంగా వీళ్ళు ఎన్నికలకు వంచుతుర్రని ఎలక్షన్ కోడ్కు లెటర్ రాసి అవి ఆపిచ్చి ఆ పైసలు కూడా మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ అప్పుడే వేయడం జరిగింది. తర్వాత 2 దఫాలు కూడా రైతు బంధు పైసలు ఎవరికి రాలే. మొన్న రైతు బంధు పైసలు వేసిండ్రు, మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయని 9,000 కోట్లు మేము 9 రోజుల్లో వేసినామని. కేసీఆర్ గారు 11 సార్లు 77,000 కోట్లు ఎవరిని అడగకుండా టకా టకా అని 10-12 రోజులలో అందరికీ పడుతుండే. మీరు అందరు కూడా చూస్తున్నాం. ఇవాళ ఎన్నికల కోసం ఇవన్నీ కూడా చేస్తుండ్రు. ఒక ఉచిత బస్ తప్ప ఏ సంక్షేమం కూడా సంపూర్ణంగా ఇప్పటి వరకు కూడా అమలు కాలే. ఇలా గ్యాస్ సిలిండర్లు చెప్పిండ్రు, అది కూడా దాదాపు 25-30% మందికే వస్తుంది. ఇలా ఉచిత కరెంట్ అది కూడా వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఒక చారణ కూడా వస్తలేదు. అంటే ఏ సంక్షేమం కూడా ఇలా సక్రమంగా లేవు. ఇలా రేషన్ కార్డులు ఇస్తున్నామంటే రేషన్ కార్డులు గత ప్రభుత్వం కూడా ఉన్నప్పుడు కూడా రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. ఇప్పుడు రేషన్ కార్డులు ఎట్లున్నాయంటే కొత్త రేషన్ కార్డులతో పాటు కొత్తగా అడిషన్ అంటే అవి కూడా కొత్త రేషన్ కార్డులు అంట, అవన్నీ కూడా వాళ్ళ ఖాతాలను వేసుకుంటారు. రేషన్ కార్డులు అన్నీ కూడా మేమే ఇస్తున్నామని. ఇలా ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇండ్ల మీద 2 విడతలు ఇస్తామన్నారు. 2 సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర. మొన్న వచ్చినాయి ఫస్ట్ విడతలు ఇండ్లు. ఊరికి ఒక 10-12 ఇండ్లు ఇచ్చిండ్రు అక్కడిక్కడ. ఇచ్చి మిగిలిన వాళ్ళందరూ కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరూ కూడా మీకు ఈ సంవత్సరం ఇస్తాం, ఆ సంవత్సరం ఇస్తాం, ఎంబడే మీకు ఇస్తున్నామని చెప్పి ఇలా ఇండ్ల పేరు మీద కూడా ప్రజలను మభ్యపెట్టాలి, ఓట్లు వేయించుకోవాలి, ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయని ఇవన్నీ కూడా ఎన్నికల స్టంట్ చేస్తున్నారు. ఇలా రాజీవ్ యువ వికాసం అని ఇటువంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. కానీ ఏవి కూడా సంపూర్ణంగా ప్రజలకు అందుతలేవు. ఇవాళ ఇక్కడ వచ్చినటువంటి నాయకులు మొన్న మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మాటలన్నీ కూడా. ఇవాళ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నారు, ఇలా ప్రాణహిత చేవెళ్ళ గురించి మాట్లాడుతున్నారు. ఇలా ప్రాణహిత చేవెళ్ళ 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, 2004 నుంచి 2014 వరకు. మరి అప్పుడే ప్రాజెక్టు వాళ్ళు తెచ్చినప్పుడు ఏడనని ఒక తట్టెడు మట్టి పోసిండ్రు 10 ఏళ్ల కాలంలో. దాన్ని కేసీఆర్ గారు దాన్ని పక్కకు పెట్టిండ్రు, పాలమూరు రంగారెడ్డి తీసుకొచ్చిరని. ఇలా కేసీఆర్ గారు పాలమూరు రంగారెడ్డిని ప్రారంభించి 5 రిజర్వాయర్లు దాదాపు మొత్తం కూడా పూర్తయిన 80%. ఇక్కడనే ఉద్దండాపూర్ అని మన నియోజకవర్గంకి 5 కిలోమీటర్లు, మరికల్ నుంచి 5 కిలోమీటర్లు మన కాన్స్టిట్యున్సీ లాస్ట్ బార్డర్, అక్కడి నుంచి నీళ్ళు వస్తే వికారాబాద్ జిల్లాతో పాటు రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు, వికారాబాద్, తాండూరు, పరిగి, కోడంగల్ ఇవన్నిటి కూడా ఉద్దండాపూర్కి వెళ్ళి జస్ట్ 5 కిలోమీటర్లతో మన నియోజకవర్గంలో నీళ్ళు వస్తాయి. దాన్ని కూడా గౌరవ కేసీఆర్ గారు ఎన్నికల ముందు 7,000 కోట్ల రూపాయలతోటి మరి టెండర్లు కూడా పిలిచిపోవడం జరిగింది. కాలువలు ఒక్కటే మిగిలినాయి. ఆ కాలువల పనులు కూడా చేద్దాం అనుకున్నంత లోపల ఎన్నికల కోడ్ వచ్చింది, మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఆ ఎన్నికలు అయిపోయినాక అప్పుడు ఇచ్చినటువంటి టెండర్లను అన్నింటినీ కూడా వీళ్ళు క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఏ ఒక్క చిన్న పని కూడా పాలమూరు రంగారెడ్డిలో వాళ్ళు చేయడం లేదు. అంటే ఇవన్నీ కంప్లీట్ చేస్తే కేసీఆర్ గారికి పేరు వస్తుందని.
ఇవాళ కొత్త ఇష్యూ ఆంధ్రప్రదేశ్ బనకచర్ల ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నారు. ఇలా బనకచర్ల గురించి చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాతనే బనకచర్ల గురించి ఆడ కడతా అని మాట్లాడుతున్నారు. మరి ఇలా ప్రభుత్వంలో ఎవరున్నారు? రేవంత్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రి ఉన్నారు. మీరు ఆపండి దాన్ని. ఇలా కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టడం కాదు. ఇలా బనకచర్లను మీరు ఖచ్చితంగా ఆపండి. మీకు ఖచ్చితంగా ఇంత కూడా నన్న మీకు సోయి ఉంటే ఖచ్చితంగా దాన్ని ఆపాలి. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ బనకచర్ల మీద ఖచ్చితంగా వ్యతిరేకం చేస్తాం, తప్పకుండా పోరాటం చేస్తాం. అదేవిధంగా ఈ సంక్షేమాలన్నీ కూడా అమలు చేస్తామని ఏదైతే చెప్తుండ్రో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుండ్రు. ఎక్కడ పోయినా ప్రజలు ఇవాళ అయ్యో మేము తప్పు చేస్తే కేసీఆర్ గారు ఉంటేనే మాకు అన్ని పథకాలు వస్తాయనే భావనలు ఇవాళ ప్రజలు ఉన్నారు. ఇవాళ ప్రజలకు అందరూ కూడా మళ్ళొకసారి విజ్ఞప్తి, మీరందరూ కూడా దయచేసి మళ్ళీ స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా మరి ఓటేసేటప్పుడు ఆలోచన చేయండి. ఒక్కసారి మనం ఓటేస్తే 5 ఏళ్ళు మనం దానికి ఖచ్చితంగా అనుభవించవలసి వస్తుంది. ఇవాళ మళ్ళీ స్థానిక ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలు ఉండవు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఇదే విధంగా మరి కాలయాపన చేసుకుంటూ వాళ్ళన్నీ కూడా దోసుకున్నారు తప్ప ఏం చేస్తలేరు. ఈ సంవత్సరాన్నర దాదాపు 2 లక్షల కోట్లు అప్పు చేసిండ్రు. ఇలా అప్పు చేసి ఏ ఒక్క ప్రాజెక్టు కట్టలే, ఎక్కడ ఏం కట్టలే. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఏ రకంగా పాలన ఉన్నది గతంలో, మరి ఇప్పుడు ఎట్లా పాలన ఉందో మనం అందరం కూడా చూస్తున్నాం. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా మనం ఒకసారి గమనించండి. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి, తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలి. దాంతోపాటు కామారెడ్డిలో వాళ్ళు డిక్లరేషన్ చేశారు, 42% ఇవాళ మేము బీసీల రిజర్వేషన్ తెస్తామని. మరి అసెంబ్లీలో కూడా బీఆర్ఎస్ పార్టీ మద్దతు ఇచ్చింది. ఇవాళ కేంద్రం పోయి తీసుకొస్తామని మాట్లాడుతుండ్రు. ఇవాళ కాలయాపన చేయడం మొన్ననే మనం చూసినాం పేపర్లలో. ఇలా అంటే 42% డిక్లేర్ అయినాకనే స్థానిక ఎన్నికలు పెట్టాలని. సరే తీసుకురండి. ఇలా 5, 6, 7 తారీఖు నాడు మీరు జంతర్ మంతర్లో మేము ధర్నా చేస్తున్నామంటారు. ఇలా మీ పార్టీ నుంచి 8 మంది ఎంపీలు గెలిచిండ్రు తెలంగాణ నుంచి. మొన్ననే ముఖ్యమంత్రి గారు కూడా ఢిల్లీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు అందరు కూడా ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. ఇలా పార్లమెంట్ నడుస్తున్నది. మీరు పార్లమెంట్ను స్తంభింపజేసి బీసీ డిక్లరేషన్తో పాటు మీరు ఇచ్చినటువంటి హామీని ఖచ్చితంగా అమలు చేసి బీసీలకు అందరు కూడా 42% ఏదైతే మీరు హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేయండి. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కూడా ఖచ్చితంగా మద్దతు తెలుపుతుంది. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చే వరకు బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి రైతులకు కానీ, ఇలా మహిళలకు కానీ, నిన్ననే చూసినాం ఇక్కడ పరిగిలో పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్న పరిగిలో మహిళలందరూ కూడా ఇలా పోయి అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. మాకు 2500 వేస్తారంట ఈ ఎన్నికలప్పుడు వేస్తారంట. ఇవన్నీ కూడా ఎన్నికల స్టంట్. ఇవన్నీ కూడా మనం అందరం చూస్తున్నాం. కాబట్టి మనం అందరం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మోసం మాటలను ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. తప్పకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు మేము కూడా పోరాటం చేస్తాం. దాంతోపాటు ఇలా పోలీస్ హరాస్మెంట్లు కూడా ఎక్కడ బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడినా, ఎక్కడ బీఆర్ఎస్ వాళ్ళు ఏదైనా చర్చ పెట్టినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇవాళ సోషల్ మీడియాలో పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, ఇలా అందరినీ కూడా భయభ్రాంతులకు చేసి ఇలా ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మీరందరూ కూడా పోలీసు వాళ్ళందరూ కూడా మీ సక్రమంగా మీ డ్యూటీ చేయండి. తప్పకుండా ప్రజలకు ఏది అవసరాలను అవి చేసే విధంగా మీరు ఖచ్చితంగా చేయాలి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించండి. తప్పకుండా ఈ పాదయాత్రతోటి వచ్చిన లాభం ఏం లేదు. ఉట్టిగా ఏదో వాళ్ళు ప్రజలలో ఉండి ఇలా కార్యకర్తలు మీటింగ్ పెట్టుకురు. వాళ్ళు అక్కడున్న కార్యకర్తలే వాళ్ళే లేచి అడుగుతున్నారు, మనం ఇచ్చిన హామీలు ఏం కూడా నెరవేరుస్తలేం, గ్రామాల్లో పోయినప్పుడు ప్రజలు మమ్మల్ని నిలదీస్తున్నారు, అవన్నీ కూడా కంప్లీట్ చేయండి అని వాళ్ళ కార్యకర్తలే అక్కడ వచ్చినటువంటి అధిష్టానంకి వచ్చినటువంటి నాయకులకు అందరూ కూడా నిన్న చెప్పినట్టు మనం అందరం కూడా విన్నాం. కాబట్టి దయచేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చే వరకు కూడా మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
ఉండదా ఇట్లా సెట్? అందరికీ నమస్కారం. తోటి మాజీ శాసనసభ్యులు పరిగి మహేష్ రెడ్డి గారు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మొన్న ప్రారంభించినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ జనహిత పాదయాత్ర గురించి పేరులోనే ఉంది జనహిత. జన అంటే జనానికి సంబంధించి, హిత అంటే మేలు చేసేటటువంటిది, బెనిఫిట్ ఫర్ the people అన్నట్టు. మరి వీళ్ళు ఏం బెనిఫిట్ చేస్తుండ్రో నాకైతే అర్థం కాలేదు. ఇందాక సోదరుడు చెప్పే బెనిఫిట్ చేయాలంటే హైవే మీద కాకుండా ప్రజలకు వెళ్ళి ప్రజల సమస్యలు ఏమున్నాయి అనేటటువంటి తెలుసుకుంటే బాగుండేది. ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చక ఒక రకంగా వీళ్లకు ప్రజలకందరికీ కీడు చేస్తుంటే హైవేను బ్లాక్ చేసేసి మొత్తము ప్రజలు అక్కడ ట్రాఫిక్ జామ్ చేసేసి ఇబ్బంది పెడుతున్నారు. ఏ ఊర్లకు పోయింది లేదు, ఓ ముసలోళ్ళను కలిసింది లేదు, మహిళలను కలిసింది లేదు, రైతులను కలిసింది లేదు. వాళ్ళు ఒక డప్పులు కొట్టుకుంటూ బ్యాండ్లు పెట్టుకుంటూ మనం ఏదో బరాతు తీస్తే ఎట్లా పోతామో గట్ల హైవే మీద హంగామా చేసుకుంటూ వచ్చిండ్రు తప్ప ఇది ప్రజలకు మేలు చేసేది కాదు, కీడు చేసేది. కాబట్టి ఇది నిజంగా చెప్పాలంటే జనహిత కాదు, జనహత. హత అంటే ఏంటంటే చంపేయడం, ఒక రకంగా హింస పెట్టి చంపేస్తున్నట్టు. కాబట్టి జనహిత కాదు, ఇది జనహత పాదయాత్ర. ఏదైతే తప్పులు చేసిండ్రో హామీలు ఇచ్చి నెరవేర్చలేకపోతుండ్రో కాబట్టి మేము తప్పు చేసినాము అనేటటువంటి ఒప్పుకోలు పాదయాత్ర. పాలన చేత అవుతలేదు కాబట్టి పాదయాత్ర స్టార్ట్ చేసింది. కానీ నిజంగా వాళ్ళు చెప్తున్నట్టు పాదయాత్ర మా నరనరాన జీర్ణించుకుపోయింది, కాంగ్రెస్ అంటేనే పాదయాత్ర అని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు. మంచిదే, పాదయాత్ర చేయడం అనేటటువంటిది మంచిదే. కానీ ఒక జాతీయ పార్టీ లోపల పాదయాత్ర చేయాలంటే అంత ఈజీగా పర్మిషన్లు రావు. మనం చూసినాం గతం లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2004 కంటే ముందు పాదయాత్ర చేయాలంటే ఆయన రిక్వెస్ట్ పెట్టుకున్నాక 6 నెలలకు వచ్చింది అనుమతి. అట్లాగే ప్రమాదవశాత్తు ఆయన చనిపోతే ఆయన కొడుకు జగన్ గారు పాదయాత్ర చేసి ఆ కుటుంబాలను పరామర్శిస్తా అంటే ఫ్యామిలీతో పోయి ఢిల్లీలో మోకరిల్తే కూడా పర్మిషన్ ఇవ్వలేరు ఆయన. అంతెందుకు, ఈ మొన్న వీళ్ళు అధికారంలో రాకంటే ముందు పిసిసి ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు నేను పాదయాత్ర చేస్తా అంటే నీకొక్కరికి కాదు నాయన, సెరిసగం పంచుకోండి అని చెప్పి బట్టీని ఒక దిక్కు తిప్పిండ్రు, రేవంత్ రెడ్డిని ఒక దిక్కు తిప్పిండ్రు. మరి గింత తొందరగా ఆగమేఘాల మీద పర్మిషన్ ఎట్లొచ్చింది అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్ అయిందిడా. ఏం చేయాలా మరి? ఈయనకేం తెలియకుండానే ఈ పర్మిషన్ వచ్చింది. ఎందుకంటే దీన్నే మిషన్ మీనాక్షి అనుకోవచ్చు. మిషన్ మీనాక్షి, కేసీఆర్ గారు పెట్టినటువంటి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ చూసినాము. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లోపల మిషన్ మీనాక్షి ఏంది అంటే గతంలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అందరినీ కూడా రేవంత్ రెడ్డి గారు మంచిగా మేనేజ్ చేస్తూ ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పులను ఢిల్లీ వరకు పోనీయకుండా కప్పిపుచ్చేటటువంటి వారు. ఎన్నిసార్లు ఢిల్లీకి పోతున్నాడు ఈయన, అర్ధ సెంచరీ పూర్తి చేసుకున్నాడు, 50 సార్లు ఢిల్లీకి పోయిండు. కానీ రాహుల్ గారు గాంధీని ఎన్నిసార్లు కలిసిండో దానికి పదింతలు బీజేపీ వాళ్ళని కలుస్తున్నాడు ఆయన. వీళ్ళకి అర్థమైంది ఇదేదో తేడాగా ఉంది, ఇది కరెక్ట్గా లేదు, ఓ గట్టెలను పంపించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితురాలైనటువంటి నిరాడంబర వ్యక్తి అయినటువంటి నిక్కచ్చిగా ఉండేటటువంటి మీనాక్షి గారిని ఇక్కడ దింపడం జరిగింది. ఆమె దేనికి లొంగేటటువంటి వ్యక్తి కాదు. మనం చూసినాం, అందరిలాగా ఢిల్లీ నుంచి ఇక్కడికి ఫ్లైట్లో రాకుండా ట్రైన్లో వచ్చి, ట్రైన్లో రాగానే మనోళ్ళు ఏం చేసిండ్రు, ఉరికిండ్రు, మేము బ్యాగులు మోస్తాం, నీ బ్యాగులు మోసుకొస్తాను. బ్యాగులు మోసే అలవాటు ఉన్నది కదా, మేము బ్యాగులు మోస్తాం, బ్యాగులు మోసే అంటే బ్యాగులు మోసే సంస్కృతి నా దగ్గర నడవదాయా, నాది నేనే చేసుకుంటా పని, మీరు ఎవరు చేయొద్దు అని చెప్పింది. ఆడికెళ్ళి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవులు ఇవ్వాలని అంటే ఓ ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టింది ఆయన. ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి పనిచేసినటువంటి వాళ్ళైతేనే ఈ పదవికి అర్హులు అనేటటువంటి ఒక నియమాలు పెట్టింది ఆమె. అదేగాక హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు అమ్ముకోవడానికి రేవంత్ రెడ్డి గారు వేసిన ప్లానును చూసి దాని మీద సమీక్ష చేసినటువంటి వ్యక్తి మీనాక్షి గారు. ఇట్లా ఒకటి కాదు, మొత్తం మీద ఏమవుతున్నదంటే ఇక్కడ ఇన్ఛార్జికి సీఎంకు కోఆర్డినేషన్ అనేటటువంటిది లేదు. మీరు చూడండి, మొన్న గతంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ రోజే ఈమె పాదయాత్ర స్టార్ట్ చేస్తుంది అనేటటువంటి అనౌన్స్మెంట్ వచ్చింది.
4:15 అనుకుంటా నాకు తెలిసి, 4:15కు తెలంగాణ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారు పాదయాత్ర చేస్తారు అని చెప్పుతో పాటు డేట్లు కూడా ఇచ్చిండ్రు వాళ్ళు. మొన్న జూలై 31 నుంచి ఆగస్టు 6 వరకు అని ఇచ్చిండ్రు, వారం రోజులు. మళ్ళీ నైటు క్యాబినెట్ మీటింగ్ అయిపోయినాక పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టేమో మేము ఢిల్లీకి బీసీ రిజర్వేషన్లు సాధించనీకే 5, 6, 7 తారీఖులలో పోతామని ఆయన చెప్పారు. 5, 6, 7 తారీఖులలో ఢిల్లీకి పోయేటట్లుంటే 6 తారీఖు వరకు ఈమె పాదయాత్ర ఎట్లా కొనసాగుతుంది? ఇదొక్క ఉదాహరణ చాలు రేవంత్ రెడ్డి గారికి హైకమాండ్కు సమన్వయము లేదు అని చెప్పడానికి. తర్వాత ఏమైంది, అయ్యో మీరు గట్టేట చెప్పిన నాకు తెలియకుండా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు నారాజు కావడము, మళ్ళీ అధిష్టానం ఏదో బుజ్జగించడము, సరే పోనీ ఈ పాటికి ఆయన పెట్టుకున్నాడు కదా ఏదో 5, 6, 7 తారీఖులలో దానికంటే ముందే ఖతం చేయండి అంటే దాన్ని కుదించి పాదయాత్రను ఎక్కడికి తీసుకొచ్చిండ్రు, 4వ తారీఖు వరకే ఖతం చేస్తారు. ఇది మీకు అందరికీ ఇది కూడా చూడండి, 6 తారీఖు ఉన్నదాన్ని 4వ తారీఖు వరకే పెట్టిండ్రు. అదేగాక ముందేం చెప్పుకొచ్చిండ్రు అంటే మీనాక్షి గారు పాదయాత్ర చేస్తారు అని చెప్పిండ్రు. కానీ రేవంత్ రెడ్డి గారు మహేష్ గౌడ్ గారు చేస్తారని చెప్పి చెప్పలే. ఇక నా ఇజ్జత్ పోయేటట్టున్నది మీనాక్షి గారు పాదయాత్ర చేస్తే నేనెందుకని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనుకున్నట్టున్నారు. దాన్ని కాస్త ఏం చేసిండ్రు, మీనాక్షి గారు పాదయాత్రను పక్కకు పెట్టేసేసి అది మహేష్ కుమార్ గారి పాదయాత్ర, అందులో ముఖ్య అతిథిగా మీనాక్షి గారు పాల్గొంటారని చెప్పి చెప్పారు. మరి ముఖ్య అతిథి అని చెప్పి మనం ఫోటోలు చూస్తుంటే ఏడవైనా ఆమె పేరే ఉన్నది వినబడుతుంది. మీరు పేపర్లో రాసిందంతా కూడా మీనాక్షి గారిని హైలైట్ చేస్తే రాస్తున్నారు తప్ప మహేష్ కుమార్ గౌడ్ గారిని కాదు. ఆయన నిమిత్త మాత్రుడు. ఇక ఇజ్జత్ పోతుందని చెప్పి పాదయాత్రను దీనికి వెళ్ళి దానికి మార్చారు. లాస్ట్కి వస్తే ఏమైంది, రేవంత్ రెడ్డి గారు సైడ్కి అయినరు, మీనాక్షి గారు ఫీల్డ్కి అయినరు. విషయం తెలిసిపోయింది ఈయనకు. ఢిల్లీకి ఇన్నిసార్లు అయినటువంటి వాళ్ళు వీళ్ళు ఒక్కసారి కూడా రిజర్వేషన్ల గురించి మోడీ గారితో మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వము శపథం చేసినాడు ఈయన 42% రిజర్వేషన్లు ఇవ్వడానికి అంటారు. మీరు వినుంటారు మాటలన్నీ. ఇక శపథం చేసే వ్యక్తి గిట్లుంటారా? జయలలిత గారి గురించి తెలుసు మనకు. జయలలిత గారు 3 నెలలు ఢిల్లీలో ఉండి 9వ షెడ్యూల్ లోపల రాజ్యాంగంలో చేర్పించి రిజర్వేషన్లు సాధించిన తర్వాత మళ్ళీ తమిళనాడుకు వచ్చింది ఆమె. ఈయన 3 రోజులు పోతాడంట, ఎందుకంటే ఆడ హంగామా చేయాలి. హంగామా చేసేసి లాస్ట్కి ఏం చేయాలా, మేము ధర్నా చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం, బీజేపీ వాళ్ళు ఇస్తలేరు బై, మేము పార్టీ పరంగా ఇస్తామని చెప్పి బీజేపీ వాళ్ళ మీద నెట్టి పార్టీ పరంగా ఇచ్చి ఎలక్షన్లకు పోదాం అనేటటువంటిది ఈయన ప్లాన్. బీసీలు అంతా ఈజీగా దీన్ని ఏం నమ్మరు, మనకు తెలుసు. ఇప్పుడు మన సోదరుడు చెప్పినట్టు ఇది లోకల్ బాడీస్ ఎలక్షన్స్కు సంబంధించినటువంటి ఒక స్టంట్. మీరు చూడండి, బాబు ఇప్పుడు ఆయన మంత్రి ఏం చెప్తున్నాడు, ఇది లోకల్ బాడీస్ దాని గురించి కాదు అని చెప్పి శ్రీధర్ బాబు గారు చెప్తున్నారు. మేము వచ్చింది లోకల్ బాడీ ఎలక్షన్స్ గురించి కాదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్తున్నారు. కానీ మీనాక్షి గారు మాత్రం చెప్పిండ్రు, మీరు వినుండి. మీనాక్షి గారు రాబోయేటటువంటి రోజుల లోపల లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఆమె నిక్కచ్చి మనిషి, నిరాడంబరమైనటువంటి మనిషి కాబట్టి ఆమె తుటుకుని ఒప్పేసుకున్నది. మేము వచ్చిందే లోకల్ బాడీస్ గురించి అని చెప్పి ఆమె చెప్పకనే చెప్పేసింది.
5 నిమిషాలు చెప్తారా?
అదే కాక ఇప్పుడు మనం చూసినాం, నువ్వు రోడ్ల వెంబడి పోయే బదులు ఇప్పుడు అన్న చాలా విషయాలు చెప్పిండు, ఏమి హామీలు ఇచ్చిండ్రు అనేటటువంటి మీద ప్రజలకు పోతే గల్లీలలో తిరిగితే అక్కడ ఉన్నటువంటి వృద్ధులు కావచ్చు, మహిళలు కావచ్చు, లేకపోతే విద్యార్థులు కావచ్చు, ఏం బాధలు అనుభవిస్తున్నారని తెలుస్తుంది. ఒక్కరు వచ్చిండ్రు రోడ్డు మీదకి చెప్పండి, వీళ్ళు ఇప్పుడు రోడ్డు మీద నడుస్తున్నారు కదా, రోడ్డు మీద బిందెలతోటి, ఖాళీ బిందెలతోటి మహిళలు వస్తున్నారు. విద్యార్థులు, చివరికి విద్యార్థులండి, మాకు తిండి సరిగా పెట్టట్లేదని చెప్పి అలంపూర్ దగ్గర మనం చూసినాం, హైవే మీద కలెక్టర్ వరకు పాదయాత్ర చేసుకుంటూ పోయిండ్రు. పాదయాత్రలు గాలు చేస్తుంటే మీ రాహుల్ గాంధీ గారు మొత్తం దేశం మొత్తం భారత్ జోడో యాత్ర చేసే, నువ్వేం చెప్తున్నావు? నిన్న నేను వింటే భారత్ జోడో యాత్ర చేసి మా రాహుల్ గాంధీ గారు మొత్తం దేశాన్ని చదివిండ్రు. దేశాన్ని ఆయన చదివే, రాష్ట్రాన్ని మీరు చదివితే పరిష్కరించాల్సినటువంటి పాలన వదిలేసేసి మళ్ళా పాదయాత్ర ఎందుకు? ఆల్రెడీ పాదయాత్ర చేసిరి. భారత్ జోడో కావచ్చు, భారత్ చోడో కావచ్చు, లాస్ట్కి వస్తే భారత్ చోడో అవుతుంది మీది లాస్ట్కు. మరి మీరు ఏం చేస్తున్నారు అనేటటువంటి ఒక్కటన్నా ఆలోచన చేయాలి. నిన్న ఈ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా ఆసక్తికరమైనటువంటి హాస్యాస్పదమైనటువంటి మాటలు కూడా మాట్లాడిండు కొన్ని. ఏంటి అంటే హాస్యాస్పదమైనటువంటిది ఏంటంటే, సీఎం గారంట నెక్స్ట్ పాదయాత్రలో పాల్గొంటాడంట. నెక్స్ట్ పాదయాత్రలో ఎందుకు ఈ దాంట్లో పాల్గొనొచ్చు కదా, ఎందుకంటే నెక్స్ట్ ఎలక్షన్స్ అయిపోతాయి. ఆయన ఉంటాడో ఉండడో కూడా తెలియదు ఈ సీఎంగా. పాల్గొంటే వీలుకొంటే మాజీ సీఎంగా రేవంత్ రెడ్డి గారు మళ్ళీ పాదయాత్ర చేస్తారు కావచ్చు. ఇప్పుడైతే చెయ్యరు అని ఒక హాస్యాస్పదమైనటువంటి మాట మహేష్ కుమార్ గౌడ్ గారు చెప్పిండ్రు. అదిగాక ఒక మంచి మాట ఏం చెప్పిండ్రంటే, చాలా నిరాడంబరమైనటువంటి కుటుంబము సోనియా గాంధీ గారిది అని చెప్పుకుంటూ వస్తే 2004లో కావచ్చు, 2009లో కావచ్చు, అప్పుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయాలంటే ఎవరన్నా అడ్డుపడేటటువంటి వాళ్ళ, మాకు ఫుల్ మెజారిటీ ఉండే, కానీ మేమేం చేసినాము, ఒక మేధావి చేతిలో పెట్టాలని చెప్పి మన్మోహన్ సింగ్ గారిని చేసినాము అన్నాడు. అంటే రాహుల్ గాంధీ మేధావి కాదు, ఆయనకు తెలివి లేదు, దేశాన్ని నడపలేడు ఒప్పేసుకున్నాడు ఈయనని. మా రాహుల్ గాంధీ ఆడ ఈడ బుక్ పట్టుకొని రాజ్యాంగం పట్టుకొని తిరుగుడు తప్ప, పాదయాత్రలు చేసుడు తప్ప ఆయనకు దేశాన్ని నడిపించేటటువంటి శక్తి లేదు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు ఒప్పకనే ఒప్పుకున్నారు.
ఇక ఇంకొక విషయం చూడండి, మొన్న దాని మీద మాట్లాడుతూ మహేష్ కుమార్ గౌడ్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, మేము ఇప్పటికీ 65,000 ఉద్యోగాలు ఇచ్చినాము అని చెప్పిండు. చాలా సందర్భాల్లో మా వాళ్ళంతా చెప్పుకొచ్చిండ్రు, అయ్యా మేమిచ్చినటువంటి నోటిఫికేషన్లు, మేము పెట్టినటువంటి రాత పరీక్షలు, ఫిజికల్ టెస్టులు అన్నీ మీరు పత్రాలు ఇచ్చిండ్రు అనేటటువంటిది మా వాళ్ళు చెప్పుకొచ్చినా ఏదో చెప్తున్నాడు. 65,000 ఇచ్చినామని చెప్పి సంవత్సరం లోపల ఇంకా 35,000 ఇస్తాం, 1,00,000 కంప్లీట్ చేస్తాం. మీరు వినుంటారు ఇవన్నీ. ఆ పక్కన శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నారు, ఏం బాబు గారు ఇస్తారు కదా 35,000 అంటే ఆయనకు అర్థమైతలేదుగా, ఇయ్యాలనో లేదని చెప్పి ఇట్టిట్లా ఇట్లిట్లా ఇస్తాము ఇయ్యమన్నట్టు ఊపుతున్నాడు. వీళ్ళ పరిస్థితి ఎట్లా అయిందంటే సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నటువంటి వాళ్ళు వీళ్ళు 65 ఉద్యోగాల లోపల 50,000 ఉద్యోగాలు దాదాపు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ లెక్కలు వేసుకొని ఇప్పుడు 35,000 ఏనికే కిందికి మీదికి పడుతున్నారంటే వీళ్ళు ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితికి వచ్చింది కాంగ్రెస్ పాలన అనేటటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. విద్యార్థులు, ఉద్యోగులు, మీరు పాదయాత్ర చేయాలంటే ఏడ చేయాలంటే అశోక్ నగర్ పోయి చేయాలి. అశోక్ నగర్ పోయి నిరుద్యోగుల దగ్గర మేము చాలా నోటిఫికేషన్స్ ఇచ్చినాము కదా, బాగుందా పాలన అని తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు. లేకపోతే ఊళ్ళకి చెట్ల కింద పెద్ద మనుషులు కూర్చుంటారు కదా, పెద్ద మనుషుల దగ్గరకు వచ్చి మీకు 4,000 పెన్షన్ ఇస్తున్నాం చాలా బాగున్నదంటే ఎన్ని వేల పెన్షన్ ఇస్తున్నారో చెప్తారు. ఖాళీ బిందెలతో ఉన్నటువంటి మహిళల దగ్గరకు పోతే నీళ్ళ పరిస్థితి ఎట్లున్నదో చెప్తారు. రైతుల దగ్గరకు పోయి కరెంట్ ఎట్లొస్తున్నదో అడిగితే కరెంటు విషయం చెప్తారు, రుణమాఫీ గురించి చెప్తారు. లైన్లలో నిలబడుతున్నారు ఫర్టిలైజర్ షాపుల దగ్గర యూరియా గురించి. గాడికి పోయి బాగున్నదా అని అంటే అప్పుడు ఎన్ని చెప్పుల దండలు పడతాయి, ఎన్ని చీపురు దెబ్బలు పడతాయి అనేటటువంటిది గాళ్ళ పాదయాత్ర చేసినట్టు ఉంటుంది. గాదాన్ని వదిలేసేసి మెయిన్ రోడ్ను బ్లాక్ చేసుకుంటూ ఇది జనహిత అని చెప్పి ప్రజలకు ఇంత అక్కరకు రానటువంటి ఈ పాదయాత్ర చేస్తే ఏం లాభం వచ్చింది చెప్పు? మరి ఇప్పుడు నిజంగా పాదయాత్రలు మేము పరిపాలన అధికారంలో ఉన్నా చేయకున్నాము, లేకున్నా చేస్తున్నాం అని చెప్పి గొప్పలు చెప్తున్నారు. మరి మీ రాహుల్ గాంధీ గారు కావచ్చు, లేకపోతే రాజశేఖర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ, లేకపోతే భట్టి గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇప్పటి వరకు చేసినటువంటి ఏ యాత్ర కూడా అధికారంలో ఉన్నప్పుడు చేయలేరు. మరి రాహుల్ గాంధీ గారు అదే భారత్ జోడో యాత్ర 2004 నుంచి 2009 వరకు చేసి 14 వరకు చేసిండొచ్చు కదా, చేయాలి కదా మరి, అప్పుడు చేయలే. అంతెందుకు సరే ఇప్పటి లెక్కన తీసుకుని మేము కొత్త పాలసీ పెట్టుకున్నాము, ఇప్పుడు అధికారంలో ఉన్న దగ్గర చేయాలనుకున్నామే అనుకో. భారతదేశం లోపల 3 రాష్ట్రాలలో ఉన్నారు కాంగ్రెస్. ఒకటి హిమాచల్ ప్రదేశ్, రెండవది కర్ణాటక, మూడవది తెలంగాణ. మరి దీనికంటే ముందు ఎలక్షన్లు అయినాయి రెండిట్లో. 2023 డిసెంబర్లో ఈడైతే 2023 మేలోనే కర్ణాటకలో అయింది.
మరి ఆడెట్లున్నదో కనుక్కునికే చేయాలి కదా పాదయాత్ర. లేదు, హిమాచల్ ప్రదేశ్లో 2022 డిసెంబర్ అయింది, సంవత్సరం ముందైంది. మరి ఆడ వాస్తవ పరిస్థితులు తెలుసుకునికే చేయాలి కదా. అవన్నీ ఏం లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని పక్కకెడుతున్నారు, అక్కడ హైకమాండ్ తోటి నిర్ణయం తీసుకున్నారు. ఏ క్షణానైనా ముఖ్యమంత్రి గారు మారొచ్చు. ఇది వాళ్ళు ఇవ్వదలుచుకున్నటువంటి సందేశము. అందుకే కాంగ్రెస్ పార్టీ వాళ్ళని నేను కోరేది ఏంటంటే, ఈ హంగామాలు, రోడ్లు బ్లాక్ చేసుడు ఇవన్నీ కాకుండా మీరు గ్రామాలలో పోయి చెట్ల కింద మీటింగులు పెట్టి ప్రజలందరూ క్షేమంగా ఉన్నారా అని చెప్పి ఒక్కసారి అడిగి చూడండి. పోలీసు వాళ్ళు లేకుండా ఉండి ఒకసారి మీరు మళ్ళీ బయటికి గిట్ల వస్తారేమో అప్పుడు తెలుస్తుంది. జనాలు ఆలోచన చేస్తున్నారు, మీరు ఎప్పుడెప్పుడు లోకల్ బాడీ సెలక్షన్స్ పెట్టి వస్తారా అని చెప్పి చూస్తున్నారు. మీరు ఎలక్షన్లు పెట్టి రాగానే పెద్ద కర్ర పెట్టి వాత పెట్టడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా కానీ వాళ్ళ తీరు మార్చుకోవాలా, వాళ్ళు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టాలా, ఈ ప్రతిపక్షాల మీద కేసులు పెట్టుడు అనేటటువంటిది బంద్ చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.
ఇంకా 4 నిమిషాలు ఉంది. 4 మినిట్స్.
3 నిమిషాలు.
ఓకే.
చాయ్ లెక్క, చాయ్ బిస్కెట్ లెక్క.
ఇప్పుడు ఫ్యాన్ అయ్యబ్బా.